Audio Jungle.
चलता है भी, जिंदा भी है ने। हाँ जी। चलो।
నేను అనగా మొహమ్మద్ జుబేర్. ఈ పాల ప్యాకెట్, ప్రియా పాల ప్యాకెట్ నిన్న రాత్రి తొమ్మిదిన్నరకు తీసుకుపోయినా. ఈ పాల ప్యాకెట్ మీద డేట్ చూస్తే ఇవాళది ఉంది, కానీ నేను కొనుగోలు నిన్న చేసిన రాత్రి. ఇవాళ మార్నింగ్ ఆరింటికి ప్యాకెట్ విప్పి గంజిలో వేయగా దీంట్లో పురుగులు తేలినాయి. నేను వీడియో కూడా తీసి పెట్టాను. కాకపోతే నేను ఎంప్లాయీని, నాకు టైం దొరకగా మళ్ళీ పోయి షాప్లో అడగలేదు. ఎప్పుడు పోయి అడిగితే ఏమో మరి తెలియదు, డీలర్కు చెప్పాలి అని అడుగు అని అంటున్నారు. ఇదే పాల ప్యాకెట్ ఆల్రెడీ నేను ఇప్పుడు చూసినా అని మంచిగా అయింది. ఇంతకుముందు మా పాపకు రెండు సార్లు వామిటింగ్స్ అయింది. నేను ఏమైనా అని చెప్పేసి సత్యనారాయణ హాస్పిటల్ కూడా తీసుకుపోయినాను. వామిటింగ్స్ అయినాయని ట్రీట్మెంట్ చేయించాను. ఇవాళ మొత్తం దీంట్లో చూస్తే ఇట్లా పురుగులు ఉన్నాయి. ఇలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంది, పిల్లల ఆరోగ్యం పాడవుతుంది. చిన్న చిన్న పిల్లలు తాగే పాలు కూడా ఇట్లా చేస్తారు. నేను పై అధికారులకు విన్నవిస్తున్నాను ఏమనగా దీని మీద మరి చర్యలు తీసుకో తగు చర్యలు తీసుకోవాలని, దీని మీద యాక్షన్ తీసుకోవాలని. మళ్ళీ రేపు మార్నింగ్ ఫుడ్ సెక్యూరిటీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ దీని మీద ఇస్తాను. నేను కలెక్టర్ సాహెబ్ ఫిర్యాదు ఇస్తానని, నేను దీని మీద చర్యలు తీసుకోవాలని పై అధికారులు కోరుతున్నాను. ఈ పాలు అనేది చిన్న పిల్లల గురించి అందరు పెద్దవాళ్ళు, అందరు ముసళ్ళు అందరు వరకు తాగుతారు. మరి ఇలా తాగితే వర్షాకాలం కూడా ఇప్పుడు చాలా చాలా రోగాలు వస్తే ప్రమాదాలు అవుతాయి. దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Audio Jungle.